నేను మీ Dilip, Daring Star YouTube channel. అతను సక్సెస్ అయితే మేమంతా సక్సెస్ అయినట్టే. ఇది ఎవరి గురించి చెప్పానంటే ఈ మాట, ఫ్రేమ్ బై ఫ్రేమ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ వ్యక్తి. అతను మా అంద మా మాదిరే ఒక చిన్న యూట్యూబర్గా మొదలయ్యి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు మానిటైజేషన్ వరకు వెళ్ళి సక్సెస్ అయ్యి మనీని కూడా ఎర్న్ చేసే పరిస్థితికి వచ్చాడు. మా మాదిరే ఒక చిన్నవాడిగా స్టార్ట్ అయ్యాడు. సో ఆ వ్యక్తి ఈరోజు పెద్ద సాహసం చేస్తున్నాడు. లక్షన్నర పెట్టి బడ్జెట్ ఒక సాంగ్ అనేది డిజైన్ చేశాడు. వద్దని చాలామంది చెప్పారు. నేను కూడా కామెంట్లో అవసరమా మీ చిన్న యూట్యూబ్ ఛానల్ కదా అని చెప్పాను, బట్ వినలేదు. ఖచ్చితంగా సాహసం చేస్తేనే సక్సెస్ అవుతామని తన ఒపీనియన్. సో ఇప్పుడైతే చాలా పెద్ద రిస్క్ అయితే చేశాడు. లక్షన్నర పెట్టి ఒక సాంగ్ అయితే డిజైన్ చేశాడు. ఆ దానికి ముప్పై లక్షల వ్యూస్ వస్తే దానికి సక్సెస్ అయినట్టు. ఉండేది మూడు వేల సబ్స్క్రైబర్లే. సో నా తరపున ఒక చిన్న సాయం చేద్దామని, అతను అడగలేదు సాయం చేయమని, నేను చేద్దామని ముందుకు వచ్చాను. నా యూట్యూబ్ ఛానల్ ద్వారా చిన్న ప్రమోషన్ ఇద్దామని అనుకున్నాను. సో నా తరపున ఎవరైనా ఉంటే, ఒకవేళ పక్కన ఫోటో కూడా పెట్టాను కదా, పక్కన ఫోటో పెడుతున్నాను చూడండి, అతని ఛానల్లోకి వెళ్ళి ఆ సాంగ్ని చూసి ఆదరించండి. సాంగ్ ఈరోజు రిలీజ్ కాబోతుంది. దయచేసి ఆదరిస్తారని నేనైతే భావిస్తున్నాను. జై హింద్.